ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన దగ్గర నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు మళ్ళీ అధికారం మీద. పోలింగ్ ముగిసిన నెక్స్ట్ టూ డేస్లోనే ఆయన విదేశాలకు వెళ్లే ముందే చాలా క్లియర్ కట్గా చెప్పారు, జూన్ నాలుగవ తేదీ దేశం మన వైపు చూస్తోంది అని. నూట యాభై ఒక్క సీట్లకు మించి వస్తాయి, వన్ ఫిఫ్టీ ఎయిట్ వరకు మనం గెలుస్తామని కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆ తర్వాత జరుగుతున్నటువంటి చిత్ర విచిత్రమైన పరిణామాలన్నీ వ్యవస్థలు ఏ విధంగా బరితెగించాయో, ఒక పదం యూజ్ చేయొచ్చో లేదో కాసింత ఘాటుగా ఉన్నా నిస్సిగ్గుగా ఏ విధంగా వ్యవహరిస్తున్నాయి అని. ఒక పదం ఘాటుగా ఉన్నా కూడా మైట్ బి కరెక్ట్గా సెట్ అవుతుంది అనిపించింది. ఎంత నిస్సిగ్గుగా వ్యవస్థలు వ్యవహరిస్తున్నాయో కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో మరో నాలుగు రోజుల్లో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. సో అండ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుని కరెక్ట్గా ఐదు సంవత్సరాలు దాన్ని పురస్కరించుకొని ట్వీట్ చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు అధికారం ఇచ్చిన వాళ్ళందరికీ కనుక కృతజ్ఞతలు చెబుతూ ఐదు సంవత్సరాలు బ్రహ్మాండమైన పాలన అందించామని చెబుతూ ప్రజల ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో మరోసారి ఏర్పాటు కాబోతున్న మన ప్రభుత్వం ఈ సుపరిపాలనను కొనసాగించబోతూ ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరొకసారి పునరుద్ఘాటించారు. ప్రజల ఆశీస్సులతో మరోసారి ఏర్పాటు కాబోతున్న మన ప్రభుత్వం సుపరిపాలన అందించబోతూ ఉంది అని. సో తను చాలా కాన్ఫిడెంట్ ఉన్నారు. ప్రజల అభిప్రాయాలను భారీ ఎత్తున సేకరించారు పోలింగ్ తర్వాత కూడా. సో అన్ని అభిప్రాయాలను సేకరించిన తర్వాతనే కంప్లీట్గా వైసీపీ పోయినసారి కంటే ఎక్కువ మెజారిటీ వస్తుందని చెప్పి జగన్ గారు నమ్ముతూ ఉన్నారు. అందుకే కాబోలు ఈరోజు కూడా అంతే కాన్ఫిడెంట్గా ట్వీట్ కూడా చేశారు.